పూర్వకాలంలో ఎక్కడైనా కులం అంటే కుటుంబం అమ్మ. గురుకులం, రఘుకులం. రఘుకులం అంటే రఘువంశం, గురుకులం అంటే గురువుగారి ఇల్లు. క్యాస్ట్ కాదండి, క్యాస్ట్ అనే దరిద్ర అర్థం ఒకటి లాగారు ఇక్కడ. మనకి ఇక్కడ విచిత్రం ఏంటంటే పుట్టుకతోనే కొంతమందికి అన్నీ వచ్చేస్తాయండి. పలానా కులం అండి, ఆడ ఎంత పడినా రాదండి అని దిక్కుమాలిన పోలికలోనే చెప్తారు. అదేమిటమ్మా, ఇవాళ విద్యార్థుల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అందరికీ అన్నీ వస్తున్నాయి. దయచేసి వెర్రి వ్యాఖ్యానాలు విరమించుకోవాలండి. అందరికీ అన్నీ వస్తాయి, అందరికీ అన్నీ వస్తాయి, కష్టపడితే అన్నీ వస్తాయి. ఈ కులం అనే పిశాచాన్ని భారతదేశం మొత్తం నుంచి పంపించగలిగితే మళ్ళీ మనం అద్భుతమైన విశ్వగురు స్థానాన్ని మనం పొందగలం. విద్యార్థుల చేతుల్లో ఉంది, యువతుల చేతుల్లో ఉంది, యువకుల చేతుల్లో ఉందమ్మా. చిన్నవాళ్ళైనా మీకు నమస్కారం పెట్టుకోతున్నా, కుల పిశాచాన్ని సమాధి చేయండి, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది ఖచ్చితంగా. కనీసం యువతి యువకుల్ని నా పిల్లలుగా భావించి నేను చెప్తున్నానమ్మా, నా పిల్లలిద్దరికీ నేను శ్రీ శ్రీ గురజాడ అని పెట్టా. మా కులం వ్యక్తమయ్యే మాట నేను పెట్టలా, పెట్టను. శ్రీశ్రీ అంటే ఏ కులమో మీరు తెలుసుకోవాల్సిందే తెలియదు. ఓ కవి పేరు పెట్టా, నేను సాహిత్యవేత్తని. అది కూడా సంక్షిప్తనామం. ఆయన పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. కానీ నా పెద్ద కొడుకు నేను శ్రీశ్రీ అని, నాకు ఆ కవిత్వం అంటే ఇష్టం. రెండో వాడే గురజాడ అప్పారావు గారి పేరు పెట్టా. అప్పారావు అని పెడితే అప్పిగా అప్పిగా అని పిలుస్తారు అందరూ, అందుకని గురజాడ అని పెట్టా. నేను కులవాచకం వచ్చే పేరు పెట్టలా. యువతరానికి నమస్కారం పెట్టి కోరుతున్నా, మీ పేర్ల వెనకాల ఉండే కులవాచకాలు తొలగించుకుని పేరు మార్చుకోండి, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది. చాలా చాలా తక్కువగా చప్పట్లు మోగుతాయి నాకు తెలుసు, బాగా పట్టేసింది కులం మనకి మనస్సుకి. మీరు ఒప్పుకున్నా మీ పెద్దలు ఒప్పుకోరు, కానీ నేను చాలా ధైర్యంగా చెబుతున్నా, ఇప్పుడైనా తెగించి మన పేర్ల చివర ఉండే కులవాచకాలు తీసేసుకోవాలి, తోకలు తగిలించుకోవాలి, తీసిపారేయాలి, తోకలు తీసేయాలి. ఇదివరకు మొగాళ్లకు ఉండేవి తోకలు, ఇప్పుడు ఆడాళ్ళు కూడా కొత్తగా నేర్చుకున్నారు. ఈ దరిద్ర పదాలు పోనంత వరకు దేశం బాగుపడదండి. పైగా కులం గురించి చెప్పుకోవడం చాలా గర్వం. కుల వృత్తులు ఉన్నాయంటే వృత్తులు లేవు. ఏ కులం వాళ్ళు ఏ వృత్తి చేసేవారు ఆ వృత్తులన్నీ పోయాయి. వృత్తులు పోయిన తర్వాత కులం దేనికైనా దెబ్బలాడుకు చావడానికా? ఇప్పుడు ఓటింగ్ మొత్తం కులం ఆధారంగా జరుగుతుంది, గమనించండి. నేను ఎందుకు బాధపడి మాట్లాడుతున్నాను, నాకు ఓ కులం ఉందమ్మా, నాకు అభిమానం ఉండొచ్చు, కానీ దానివల్ల మనం బాగుపడం. నేను తొలగించుకోవలసిందే, మీరు తొలగించుకోవలసిందే. ఓటింగ్ ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా టికెట్ ఎవరికి ఇస్తున్నారో గమనించండి. ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఈ నియోజకవర్గంలో వాళ్ళకి ఇచ్చేయడం, వెంటనే మనవాడేరా అని వేసేయడం ఇక్కడ. మరి ఇంకెలా ఉంటుందండి దేశం? గాంధీ కులం చూసా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది, భగత్ సింగ్ కులం ఏమిటి, చంద్రశేఖర్ ఆజాద్ కులం ఏమిటి, నెహ్రూ గారి కులం ఏమిటి, సుభాష్ చంద్రబోస్ కులం ఏమిటి, అల్లూరి సీతారామరాజు కులం చూశాండి త్యాగం చేసింది. అన్ని కులాలకి సంబంధించిన మహానుభావులందరూ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారే. మనకిక్కడ పెద్ద జబ్బు ఏమిటంటే ఈ దేశంలో కులం, ముందు పుట్టగానే ఆ కులం వాళ్ళకి ఏమి రాదా, ఇదో పెద్ద కామెంట్ ఇక్కడ. ఓ కులం వాడికి అన్నీ వచ్చేస్తాయా, ఇంకో కులం వాడికి రాకుండా పోతే ఎంత దౌర్భాగ్యమైన ఆలోచన అండి అసలు ఇది. మన సంస్కృతిలో ఎక్కడా లేదే, వేదం శాస్త్రంలో ఎక్కడా లేదే కులాన్ని గురించి అంత ప్రాధాన్యం ఇవ్వమని.